ప్రత్యేకంగా రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కె హనుమేష్ రెడ్డి గారు 83 నుంచి తెలుగుదేశంలో ఉన్న ఈ వ్యక్తి ఈరోజు మన పార్టీలో రావడం చాలా ఆనందంగా ఉంది. 83 నుంచి పార్టీలో ఉన్న తెలుగుదేశంలో ఈరోజు మన పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నా. హనుమేష్ రెడ్డి, ఓంకార్ రెడ్డి, హనుమిరెడ్డి,
కండువా పట్టుకోండి.
ఓంకార్ రెడ్డి, హనిమిరెడ్డి, జయరాం రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, అయ్యవారిపల్లి, రమణారెడ్డి, అయ్యవారిపల్లి. అలా పెద్ద కుటుంబం అన్న.
ఈ ఫోటో నేను ఇట్లా
వెంకటేశ్వర రెడ్డి, కె వెంకటేశ్వర రెడ్డి, అయ్యవారిపల్లి.
వెనక్కి రాను, వెనక్కి.
ఇంకా.
ఈరోజు అయ్యవారిపల్లి గ్రామం నుంచి దాదాపుగా 83 అంటే మా ఫాదర్ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు మరి కాలువ ప్రెసిడెంట్గా కూడా, మాజీ కాలువ ప్రెసిడెంట్గా కూడా పనిచేసినారు హనుమేష్ రెడ్డిని. ఆయన వాళ్ళ అన్న జయరాం రెడ్డి గారు. మరి ఆ పార్టీ పైన విసిగి వేసారి మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని చూసి తప్పకుండా మేము కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని ముందుకు వచ్చిన హనుమేష్ రెడ్డి, జయరాం రెడ్డి, వాళ్ళ సోదరుల, వాళ్ళ కుటుంబ సభ్యుల కర్మిరెడ్డి, అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆహ్వానం పలుకుతూ మీ రాక చాలా సంతోషం. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి వచ్చి మీరు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు నిజంగా నేను ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. రాబోయే దినాల్లో కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఏ నమ్మకంతో మరి పార్టీలోకి వచ్చినారో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మిమ్మల్ని నా కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటానని సందర్భంగా మీకు మాట ఇస్తూ, మరి తప్పకుండా మీరందరూ కూడా గట్టిగా పార్టీ విజయానికి కృషి చేసి మీ గ్రామం ఒకటే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న మీ గతంలో పనిచేసిన పార్టీ మీరు వాళ్ళకు కూడా నచ్చజెప్పి మన పార్టీకి సహాయం చేయాల్సిందిగా మిమ్మల్ని పేరు పేరున కోరుతూ అవకాశం కల్పించినందుకు.